మరి పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు బోయిన్పల్లి ఆనందరావు గారు, అమర్నాథ్ రెడ్డి గారులను వేదికపైకి రావాల్సిందిగా.
సార్ నాకు నేను సేను ఫోన్ కింద నేను ఫోన్ కిందకి.
మీరు అవన్నీ సెటప్ చేస్తే ఇంకా మంచిగా అనిపించు. అది వాళ్ళు పెడితే ఎంత బాగుంది.
మరి మన గౌరవనీయులు శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారికి పూల బొకే ఇచ్చి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మాజీ మా తాజా మున్సిపల్ సమయం ఆలస్యమైంది, సమయం లేదు, రెండు కారణాల సిక్స్ మంత్స్ లోపలనే ఎస్టాబ్లిష్ అయి మనకు అందుబాటులోకి వచ్చి తీసుకురావడానికి సహకరించినటువంటి ఏఈ గారు, ధనుంజయ గారు.
ఎంటపడి తొందరగా వర్క్ కంప్లీట్ చేయించే విధంగా ముందుకు తీసుకెళ్లడం, విద్యార్థులకు సైన్స్ పట్ల ప్రయోగశాల ఉపయోగపడడానికి మంచి చక్కటి అవకాశాన్ని కల్పించారు సార్ మా విద్యార్థులకు. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఇదే కాకుండా తమరి కాన్స్టిట్యున్సీలో అన్ని సైన్స్ ల్యాబ్లను ముందుకు తీసుకెళ్లడం, విద్యార్థులకు ప్రయోగశాలలు ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకెళ్లేందుకు ఈ పాఠశాల పక్షాన ఎప్పటికీ విద్యాశాఖ పక్షాన తమరికి రుణపడి ఉంటాం సార్. విద్యార్థులు చాలా బాగా ఈ స్కూల్ నుంచే మన అర్బన్లో టాప్లో రావడం జరిగింది సార్. పిల్లలు ఐదు వందలకు పైగా వచ్చిన విద్యార్థులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఈ బ్యాచ్లో కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎబో విద్యార్థులు ఫైవ్ హండ్రెడ్ ఎబో క్రాస్ అవుతారని అందరు ఉపాధ్యాయులు కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నారు సార్. తప్పకుండా జిల్లాలో ఒక ఆదర్శ ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దడానికి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యార్థులు కూడా అదే క్రమశిక్షణతో చాలా డిసిప్లిన్గా సమ్మర్ క్యాంప్ కూడా నడిపించడం జరిగింది సార్. ఇక్కడ అన్ని రకాలుగా ఏదైతే గవర్నమెంట్ నుంచి అందుతున్న సహాయ సహకారాలను పూర్తిగా ఉపయోగించుకుంటూ విద్యార్థులలో దాగి ఉన్న ప్రతిభను ఈ ప్రపంచానికి పరిచయం చేసే విధంగా పాఠశాలలో ఉపాధ్యాయులు, అదేవిధంగా విద్యాశాఖ సిబ్బంది అందరూ కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ఈ సందర్భంలో వారికి వారు చేసిన సేవలకు అందరం కూడా నివాళులు అర్పిస్తూ మరి వారి చూపెట్టిన మార్గంలో యువత నడవాలి. ఏం చెప్పేవారు అబ్దుల్ కలాం గారు? కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోండి అని చెప్పేవారు. నేటి బాలలు ఏం కలలు కనాలి? సినిమాలో చూసినట్లే కాదు, టీవీలో చూసిన ముచ్చట్లు కాదు. రాకెట్ ఎట్లా తయారు చేద్దాం, అంతరిక్షానికి ఎట్లా పోదాం, లేకపోతే పెద్ద డాక్టర్ అయితే దానికి ఏం చేద్దాం, మంచి టీచర్ అయితే ఎట్లా చదువు చెప్పుదాం, అది కూడా గొప్పదే. ఇంకా రకరకాలుగా కెమెరాలు చూస్తూ ఉంటారు రోజు, అసలు కెమెరా ఎట్లా పనిచేస్తుంది, సో ఇంతకంటే మంచి కెమెరా నేను ఫ్యూచర్లో శాస్త్రవేత్తలే తయారు చేయాలి. కొరియా వాడు శాంసంగ్ ఏంది, జపాన్ వాడు ఇంకోటి ఏంది, మనం ఇండియాలో తయారు చేయాలని ఇప్పటికెళ్ళి మీరు ఆలోచన చేయాలి. అబ్దుల్ కలాం గారు కూడా ఇగో ఇట్లాంటి సామాన్యమైన కుటుంబాలకు వచ్చి సర్కారు వల్ల చదివే అంత పెద్ద శాస్త్రవేత్త అయి మోకాళ్ళు అరిగిపోతే దానికి ఇంప్లాంట్స్ తయారు చేసిన వ్యక్తి, తక్కువ ధరకు ప్రతిదీ విదేశాలకు తెస్తుంటే విదేశాలలో కాదు మన దగ్గర తయారు చేయాలి. గుండెపోటు వస్తే ఆ గుండెకు అమర్చాల్సిన స్టంట్లు తయారు చేసి ఇచ్చిన వ్యక్తి. ఇక రాకెట్ల సంగతి అయితే మనందరికీ తెలుసు, అంతరిక్షం దాకా తీసుకుపోయేకి పరిచేసింది. సో రేపటి నేటి బాలరే రేపటి పౌరులు ఈ విధంగా కావాలి బాలబాలికలు అని చెప్పి మరొకసారి మీ అందరికీ ఈ వేదిక పై ఉన్న వేదిక ముందున్న అందరి పక్షాన శుభాభివందనాలు తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని వెనుకబడి చేయించిన శేఖర్ సార్కు, మిగతా అధ్యాపక సహకరించిన, ఎందుకంటే మీ అందరు మిగతా టీచర్ల సహకారం లేకపోతే కూడా శేఖర్ చేయకపోతే అందరి సహకారంతో చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. ఈరోజు పురాణపేట స్కూల్లో సైన్స్ ల్యాబ్ ప్రారంభించారు. అసలు ఈ సైన్స్ ల్యాబ్లు అనేటి ఎందుకు పెట్టారు? మనం ఇచ్చే ప్రతి పైసా ప్రభుత్వాలకు పోతాయి. ఆ పన్నులో ఏదైతే ప్రభుత్వాలకు పోతాయో ప్రభుత్వాలు కొన్ని మంచి కార్యక్రమాలు తీసుకుంటారు. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి స్కూళ్ళలో కూడా సైన్స్ ల్యాబ్లు పెట్టాలి. సైన్స్ అనేదే మన దేశ అభివృద్ధికి రేపటి నాడు మూలం, ఈరోజు మూలం. మరి నేటి బాలరే రేపటి పౌరులు, నేటి విద్యార్థిని విద్యార్థులే రేపటి శాస్త్రవేత్తలు. మరి అలాంటి మిమ్మల్ని శాస్త్రవేత్తలు చేయాలి. Made in India, make in India అనే నిదానంతో గౌరవ ప్రధానమంత్రి గారు కావచ్చు, రైజింగ్ తెలంగాణ అనే నినాదంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, స్వయాన విద్యాశాఖ మంత్రి, వీటన్నిటిని కూడా తీసుకొని ఈరోజు ఈ సైన్స్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం చాలా సైన్స్ ల్యాబ్లు ఈ మధ్యలో ప్రారంభించుకున్నాం, ఇంకా ప్రారంభించుకోబోతా ఉన్నాం. మన మండలంలో చలిగల్ అంతర్గాం అక్కడ కూడా మా తమ్ముడు ధనంజయ్ ఏఈ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాటిని కూడా మరి నడిపిస్తూ ఉన్నారు. పేద పిల్లలు, ముఖ్యంగా అమ్మాయిలు, ఇల్లు కూడా లేని వాళ్ళు, వసతులు లేని వాళ్ళ కోసం కస్తూర్బా స్కూల్స్ ఉంటే ఉప్పడిలో మొన్ననే నాలుగు కోట్లు అదనంగా తెచ్చి బ్రహ్మాండంగా కొత్త బిల్డింగ్ కూడా కడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము. అదేవిధంగా గుట్టవతల అవతల మారుమూల గ్రామాలు ఉంటాయి మనకు, అక్కడ అమ్మాయిలకు సారంగాపూర్ రావాలి, జగిత్యాల రావాలంటే కష్టం ఉంటే అక్కడ కూడా కస్తూర్బా పాఠశాల మంజూరు చేస్తే మన DO గారు, ఎంఈఓ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అక్కడ ఒక రెంట్ బిల్డింగ్ తీసుకుని అక్కడ స్టార్ట్ చేయించాం. అంటే ఈ రకంగా మన ప్రాంతంలో ముందుకు పోవాలని చెప్పి కార్యక్రమాలన్నీ కూడా తీసుకుంటా ఉన్నాం. ఎంత గొప్ప దినం అంటే నేను వాస్తవానికి ఉంటుంది అనుకున్నాను నేను. ఈరోజు భారతదేశానికే వన్నె తెచ్చిన ఒక గొప్ప శాస్త్రవేత్త, దేశ భద్రత కోసం ఎన్నో ఆయుధాలను కావచ్చు, వివిధ పరికరాలు, వైద్యానికి సంబంధించిన పరికరాలు కూడా డిఆర్డిఓ ద్వారా పరిశోధన సాధించి దేశానికి ఇచ్చిన గొప్ప వ్యక్తి మన మాజీ రాష్ట్రపతి స్వర్గీయ అబ్దుల్ కలాం గారి జయంతి రోజు ఈరోజు ప్రారంభించుకుంటున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి సందర్భంగా.